నమస్కారం అందరికీ, స్వాగతం మా భక్తి ఛానల్కి. ఈరోజు మనం పోలి పాడ్యమి అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటాం, ఏం చేయాలి, పూజ ఎలా చేయాలి వివరంగా తెలుసుకుందాం. పోలి పాడ్యమి యొక్క ప్రాముఖ్యత. పోలి పాడ్యమి అనేది కార్తీక మాసం ముగిసిన తరువాత వచ్చే శుభదినం. ఈ రోజున గృహాలలో దేవుళ్లకు ప్రత్యేక పూజలు చేస్తారు. పాప పరిహారం, శాంతి, సంపద, ఆరోగ్యం కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కొత్త శుభారంభాలకు ఇది అత్యంత శుభమైన రోజు. పోలి అంటే ఏమిటి? పోలి అంటే శుభం, పావిత్రం, శ్రేయస్సు అని అర్థం. కార్తీక మాసంలోని అన్ని పూజలు పూర్తయిన తర్వాత ఈ రోజున దేవుళ్లకు పూర్ణాహుతి ఇచ్చినట్లుగా ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజున చేసే ముఖ్యమైన ఆచారాలు. పోలి పాడ్యమి రోజున సాధారణంగా పాటించే ఆచారాలు ఇవి. ఉదయం పూట స్నానం చేసి శుభ్రంగా ఇంటిని అలంకరించడం, దేవుళ్లకు పసుపు, కుంకుమ, అక్షతలు అందించడం, పాలు, చక్కెర, వంట నూనెలతో నైవేద్యాలు సిద్ధం చేయడం, దీపం వెలిగించి భక్తితో నామస్మరణ చేయడం, కుటుంబ సభ్యులు కలిసి పూజ చేయడం. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తే మరింత శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. పోలి పాడ్యమి నైవేద్యం. ఈ రోజున సాధారణంగా పాలపాయసం, పులిహోర, లడ్డు, వడలు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. ప్రతి ఇంటి సంప్రదాయం ప్రకారం ఈ నైవేద్యాలు మారొచ్చు. పూజ విధానం. సులభమైన పూజ విధానం. పోలి పాడ్యమి రోజున పూజను ఇలా చేయొచ్చు. దేవుని ముందుగా దీపం వెలిగించండి. గంధం, పుష్పం, అక్షతలు సమర్పించండి. లక్ష్మీదేవి, పార్వతీదేవి, శివ, విష్ణు మీ ఇంట్లో ఉన్న దేవతలకు మనసుపూర్వకంగా పూజ చేయండి. నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. కుటుంబం అంతా కలిసి శాంతి క్షేమాల కోసం ప్రార్థించండి. భక్తి, శుద్ధ మనస్సు ఇవే పూజలో అత్యంత ముఖ్యమైనవి. ఈ రోజున చేయాల్సినవి: శుభ్రత, దీపం వెలిగించడం, నైవేద్యం, కుటుంబ పూజ. చేయకూడనివి: గొడవలు, మాంసాహారం, అసూయ లేదా నెగటివ్ మాటలు, అశుద్ధి. ఈ రోజున ప్రశాంతంగా, పావిత్రంగా ఉండటం శ్రేయస్కరం.